kamareddy లోని కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మహిళలు tailoring Maheshwari designing, tailoring, mehndi designing, spoken English, beautician, computer training లో ఉత్తీర్ణత పొందినటువంటి వారికి సర్టిఫికేషన్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా child protection officer Sravanthi, P team అలాగే she team division incharge constable Soujanya, మానవ అక్రమ రవాణా నివారణ విభాగం సభ్యులు రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ స్రవంతి మాట్లాడుతూ KRK sunshine charitable trust director Mohammed Khalilullah చిన్నపిల్లల కొరకు ఇంద్రనగర్లో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని, ప్రతి మహిళా జీవితంలో తమ కాళ్లపై నిలవాలని మంచి కార్యక్రమం చేయటం జరిగిందని అన్నారు. యువత అన్ని రంగాలలోనూ రాణిస్తేనే ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు అవుతారని she team division incharge Soujanya తెలిపారు. కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మరియు డైరెక్టర్ మహమ్మద్ ఖలీలుల్లా టీం మహిళలు పాల్గొన్నారు.
हुए भी हमारे पास सीख लिए हो।
Yasmin, Aisha Siddiqui.
इसमें क्या है, कम्युनिटी मीडिएशन भी हम लोग करते हैं। यहाँ पे जो भी आपके घर के ससुराल के प्रॉब्लम हो, हस्बैंड के साथ प्रॉब्लम हो, रिश्ते में कोई भी गड़बड़ है, कुछ भी प्रॉब्लम है तो हमारे पास आए तो हम लोग फ्री में काउंसलिंग करते हैं। और आप लोग के लिए अगर हो सके तो फ्री में लायर भी हम लोग यहाँ से लगाते हैं। और अपने पास यहाँ पे जज मैडम भी अवेलेबल है। यही ना है कि हम लोग बहुत सारे बहुत सारे जो चैरिटेबल काम करते हैं, जैसे अब दुपकाला है, यहाँ पे पानी के स्टेशन लगाते हैं वीकली मार्केट में न्यू बस स्टैंड के पास, और सर्दियों के दिनों में ब्लैंकेट्स का डिस्ट्रीब्यूशन करते हैं। हम लोग लास्ट 1.5 ईयर से बीडी कॉलोनी में एवरी डे 70 बच्चों के लिए खाना।
కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఖలీలుల్లా గారు మాకు గత 3-4 సంవత్సరాల నుండి తెలుసు. వారు మీరు ఏ కాలనీస్ కాలనీలో చాలా రోజులు పిల్లల కోసం వాళ్ళు రోజు ప్రొద్దున అక్కడ ఏరియాలో ఉన్న పిల్లలందరికీ కూడా అన్నదానం చేసేవాళ్ళు రోజు పొద్దున. ఎందుకంటే ఆ ఏరియాలో ఉన్న పిల్లలందరూ కూడా ఫ్యామిలీస్ అన్నీ కూడా భిక్షాటన చేస్తూ అదేవిధంగా రోజువారీ కూలీగా బ్రతికే వాళ్ళందరికీ చాలా మంది పిల్లలకి పోషకాహార లోపం ఉండడం గుర్తించి వాళ్ళకి రోజు పొద్దున న్యూట్రిషియస్ ఫుడ్ సప్లై చేశారు. దానికి చాలా అభినందనీయం సార్. అదే
మీరు మేము చెప్పింది కొంచెం అర్థం చేసుకుంటే మీకు లైఫ్లో భవిష్యత్తులో పనిచేస్తుందని నేను అనుకుంటున్నా. అసలు అక్రమ రవాణా అంటే ఏంటి? ఒక వ్యక్తిని ప్రలోభ పెట్టి కానీ, బలవంత పెట్టి కానీ, భయపెట్టి కానీ, అధికార దుర్వినియోగం చేసి కానీ ఒక చోటు నుంచి మరో చోటికి అమ్మివేయడం, తద్వారా ఆ వ్యక్తికి సంబంధం లేని పని, లాభం లేని పని చేయించడమే మనుషుల అక్రమ రవాణా. అంటే ఈ వ్యక్తి ద్వారా వాళ్ళు డబ్బులు ఎక్కువ సంపాదిస్తారు. కాబట్టి వాస్తవానికి ఈ అక్రమ రవాణా ఎవరు చేసే అవకాశం ఉంటది? ఫస్ట్ పేదరికంలో ఉన్న వాళ్ళు, నాకు తెలిసి మనందరం అనుకుంటున్నా. నిరుద్యోగులు మనమే, నిరక్షరాస్యులు మనమే అయి ఉంటాం అని అనుకుంటున్నాం. దీంతో పాటు స్కిల్ లేకపోవడం, బతకడం కోసం అంటే జీవనం సాగించడం కోసం మనం స్కిల్ తోటి అంటే ఏదో ఒక స్కిల్ లేకుండా ఉండి ఎవరు చెప్తే అది వినే పరిస్థితులు ఉండడం. ఎందుకంటే ప్రలోభాలు ఎప్పుడు పెడతారు? మనకు స్కిల్ లేనప్పుడే. ఎందుకంటే నీకు ఇక్కడ హైదరాబాద్ లో జాబ్ ఇప్పిస్తామని చెప్పి తీసుకెళ్ళి ఇంకా జాబ్లు కానీ జాబ్లు ఇప్పిస్తామని చెప్పి తీసుకెళ్ళి ఏం చేస్తారు మనకి అంటే వేరే వేరే దేశాలకు అమ్మేస్తారు.